హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి. ఇంకా చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పిండ్లు తెచ్చుకుంటాం కదండి. ఇప్పుడైతే డిమార్ట్ లో కూడా ఇలా లూజ్ గా పిండి దొరుకుతుంది కదా. మనం తెచ్చుకున్నప్పుడు కొన్ని రోజులు వాడిన తర్వాత మనం అలానే పెట్టేసినాం అనుకోండి, చెక్క పురుగు అనేది పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి తెల్ల పురుగు కూడా పడుతుంది అనమాట. ఈ గోధుమ పిండికి త్వరగా పురుగు పడుతుంది. గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏ పిండి అయినా సరే. అందుకోసమని మనం తెచ్చుకున్న వెంటనే పిండిని అయితే మనం వాడుకో వాడుకోక ముందైనా లేదంటే వాడిన తర్వాతనైనా అలానే పెట్టేసేయకుండా చూడండి ఈ విధంగా జల్లి పట్టించేసుకోవాలి. జల్లి పట్టుకోవడం వల్ల దాంట్లో మనం ఫస్టే ఏదైనా పురుగులు ఉన్నాయంటే వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేనైతే తెచ్చి కొన్ని రోజులు అయింది, అప్పుడే పురుగు పట్టేసింది అనమాట. నేను ఒకటి రెండు సార్లు పూరి అయితే చేశాను, ఇంకా నాకు కూడా టైం లేక అలానే పెట్టేశాను. చూడండి, చెక్క పురుగు అనేది ఎక్కువ ఎట్లా పట్టేసిందో. అలాగే చీమలు కూడా పడుతున్నాయి అనమాట. అలా పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పిండి తెచ్చిన తర్వాత ఇలా ఫస్ట్ అయితే జల్లి పెట్టుకోండి, ఎందుకంటే తెచ్చినప్పుడు అయితే ఏమి ఉండవు. ఒకవేళ పొరపాటున ఏదైనా ఉన్నా కూడా అప్పుడే వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇలా ఒక మనం ఏదైనా స్టీల్ డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బాలో ఏ డబ్బాలో అయితే మనం పిండి ఎత్తి పెట్టుకుంటుంటామో ఆ డబ్బాని అయితే తీసుకోండి. ఫస్ట్ కింద అయితే ఇలా రెండు బిర్యానీ ఆకులు వేయండి. ఇలా బిర్యానీ ఆకులు వేసి పెట్టడం వల్ల ఇంకా పురుగు అనేది అస్సలు పట్టదనమాట. బిర్యానీ ఆకు వేసిన తర్వాత ఇంకా పిండిని అయితే దాంట్లోకి పోసేసేయండి. ఇంకా దాంట్లోకి పోసి మనం పోసేటప్పుడే ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ పోయాలన్నమాట, ఎయిర్ గ్యాప్ లేకుండా. అలా పోయడం వల్ల మనకు పిండి అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్ గా ఉంటుంది, పురుగు పట్టదనమాట. ఎయిర్ గ్యాప్ లేకుండా ఉంటే పిండి అనేది అస్సలు పురుగు పట్టదు. తర్వాత మధ్యలో కూడా ఇలా ఒక బిర్యానీ ఆకు వేసేసి ఇంకా పైన ఉండే పిండి మొత్తం పోసేసుకున్నాం అనుకోండి, చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టకుండా ఉంటుంది. నేను కొద్దిగానే మిగిలింది రెండు సార్లు పూరి చేశానని చెప్పాను కదా, అందుకోసమనే చిన్న బాక్స్లో అయితే పోసాను. ఎక్కువగా ఉంటే పెద్ద డబ్బాలు అయితే స్టోర్ చేసుకోండి. ఎంత పిండి తెచ్చుకున్నా కూడా ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి అస్సలు పాడవదనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా పైన బిర్యానీ ఆకు పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నారంటే అస్సలు పురుగులు కానీ చీమలు కానీ పట్టనే పట్టవన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బాదం పప్పులు అయితే ప్రతిరోజు నానబెట్టుకొని తింటూ ఉంటాం కదా. ఇవి కొన్ని రోజులు మనం వాడకపోయినా అంటే మర్చిపోయినా లేదంటే ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు అలానే ఉండిపోతుంది కదా. అలాంటప్పుడు చూడండి, నేనైతే దీంట్లో పోసేస్తేనే చెక్క పురుగు అనేది పట్టింది. చూడండి, అక్కడక్కడ చెక్క పురుగు అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి, కనిపిస్తుంది కదా ఎలా పోతుందో చూడండి. చెక్క పురుగులు రెక్కల పురుగులు పడుతూ ఉంటాయి. అలా పట్టినాయంటే మనము ఎక్కువ రేటు పెట్టి తెచ్చింటాం కాబట్టి చూడండి ఇలా రంధ్రాలు అయితే పెట్టేస్తాయి అన్నమాట పురుగు పట్టినప్పుడు. అందుకోసం అనేసి వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, మనము కొన్ని రోజులు ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు వాడకపోయినా కూడా ఫ్రెష్ గా ఉండాలి, తెచ్చినప్పుడు ఎలా ఉందో అలానే బాదం పప్పు ఉండాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఏం లేదండి, ఒక బాక్స్ అయితే తీసుకోండి. ఒక బాక్స్ తీసుకున్న తర్వాత దాంట్లో అలానే డైరెక్ట్గా పోయకుండా కింద ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. ఇలా ఒక టిష్యూ పేపర్ వేసేసి తర్వాత మనం బాదం పప్పులైనా జీడిపప్పులైనా ఏదైనా సరే వేసుకునేటప్పుడు మాత్రం కింద అయితే టిష్యూ పేపర్ వేసి తర్వాత దానిపైన బాదం పప్పులు అయితే వేయండి. బాదం పప్పులు వేసిన తర్వాత దీంట్లో మనం డైరెక్ట్గా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టకుండా, ఒకవేళ మనం బయట పెట్టినా కూడా పాడవకుండా ఉండాలి అంటే నాలుగైదు లవంగాలు, లవంగాలు కూడా ఇలా మొగ్గ ఉంటది చూడండి, ఆ లవంగాలు అయితే వేయండి. లవంగాలు వేసేసి ఇంకా మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్ లో పెట్టినా బయట పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే లవంగాల ఘాటుకు పురుగు అనేది పట్టదనమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తింటూ ఉంటాం కదా, ఇవైతే చాలా మంచిదన్నమాట హెల్త్ కు. తక్కువ రేట్లనే దొరుకుతాయి, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. మేమైతే ప్రతిరోజు కంపల్సరిగా వీటిని అయితే తింటూ ఉంటాము. ఇంకా ఇవి తినేటప్పుడు మనం ఒక్కొక్కసారి మూత సరిగ్గా పెట్టకపోయినామంటే ఈ సీడ్స్ అనేది మెత్తబడిపోతాయి అన్నమాట. మెత్తబడితే అంతగా తినడానికి బాగుండదు, కొద్దిగా ఆయిల్ వాసన కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా క్రిస్పీగా ఉండాలి అంటే కొద్దిగా స్టవ్ పైన పెన్నం పెట్టుకోండి. పెన్నం పెట్టుకున్న తర్వాత లైట్గా వేడెక్కిన తర్వాత ఇవైతే వేసేసేయండి సన్ఫ్లవర్ సీడ్స్. ఎక్కువ హీట్ ఎక్కకుండా పెన్నెము లైట్గా హీట్ ఎక్కినప్పుడే వేసేసి పూర్తిగా సిమ్లో పెట్టేసి కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు ఇలా దూరగా వేయించండి. అస్సలు ఎక్కువగా నల్లగా కాకూడదు. అలా కాకుండా ఇవి మనం దూరగా వేయించాలన్నమాట. అంటే మనము ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ను పట్టుకొని చూసినామంటే వేడెక్కి ఉండాలి అంతే, అంతేకాని పూర్తిగా నల్ల కాకూడదు. ఇలా పట్టుకున్నామంటే అవి హీట్ అయి ఉండాలి అంతేనండి. అంతవరకు వేయించిన తర్వాత ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి పోసి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాలన్నమాట. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక బాక్స్ లో కానీ ఒక డబ్బాలో కానీ ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కంటైనర్లో కానీ పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా మెత్తబడకుండా ఉంటాయి. ఇలా వేయించడం వల్ల తినడానికి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. పచ్చివి తిన్నామంటే కొద్దిగా ఆయిల్ వాసన వస్తుంది. ఇలా వేయించుకొని తిన్నామనుకోండి ఇంకా అసలు స్మెల్ అనేది ఆయిల్ స్మెల్ కానీ లేదంటే మెత్తగా అయితే కొద్దిగా తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా క్రిస్పీ క్రిస్పీగా మరింత టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇవి హెల్త్ కూడా చాలా మంచిది. ఇది పొడి చేసుకొని కూరల్లో వేసుకున్నా కూడా మంచిది అనమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఆకుకూరలైనా ఏవైనా సరే త్వరగా పాడైపోతూ ఉంటాయన్నమాట. ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, అందుకోసం అనేసి మనం కరివేపాకు తెచ్చుకున్న వానాకాలం చలికాలం అయితే కొంచెం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, కానీ ఎండాకాలం మాత్రం త్వరగా పాడైపోతుంది. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మన ఇంట్లో బాక్సులు ఉంటాయి కదండి, ఏదైనా బిర్యానీ డబ్బాలు కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలు ఏదైనా సరే ఒక డబ్బాని అయితే తీసేసుకోండి. దాంట్లో కింద టిష్యూ పేపర్ అయితే వేయండి. కంపల్సరిగా టిష్యూ పేపర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ వేయాలి, డైరెక్ట్గా వేయకూడదు. తర్వాత ఈ కరివేపాకుని అయితే వేయండి.
ఇలా టిష్యూ పేపర్ వేయడం వల్ల దానికి వచ్చే చెమ్మ అంతా కింద టిష్యూ పేపర్ అయితే పీలుస్తుంది. తర్వాత ఇలా న్యూస్ పేపర్ని కూడా ఇలా బాల్స్ మాదిరి చేసి వేసేసేయండి. ఎందుకంటే ఆకుకు మధ్యలో ఎక్కడైనా తడి ఉన్నప్పుడు పీల్చేస్తుంది అనమాట. ఇంకా ఇలా వేసిన తర్వాత మళ్ళీ కరివేపాకు వేయండి. ఇలా వేసిన తర్వాత పైన కూడా కొన్ని పేపర్లు చిన్న చిన్న పీసెస్ గా తుంచి వేసుకున్నాం అనుకోండి, అస్సలు పాడవదనమాట కరివేపాకు. దాంట్లో ఉండే చెమ్మనంతా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. కావాలంటే మీరు ఇలా వేసి ఒక రెండు మూడు రోజుల తర్వాత చూడండి, పేపర్లు కూడా కొద్దిగా మెత్తబడుతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా పెట్టుకున్నామంటే ఎండాకాలమైనా ఏ కాలమైనా ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల వరకు ఫ్రెష్ గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం కరివేపాకు ఇలా ఆకులు దుసి పెట్టుకున్న తర్వాత ఈ చిన్న ఉంటాయి కదండి కరివేపాకు కొమ్మలు అనేది, ఇవి మనము పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఇలా కరివేపాకు తీసుకున్న తర్వాత ఇలాంటి పుల్లల్ని అయితే అన్ని సమంగా పెట్టుకోండి. సమంగా పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఒక కత్తెర తీసుకొని వీటిని కట్ చేసేసేయండి. అంటే అటు సైడు ఇటు సైడు కట్ చేసి మధ్యలో మనకు టూత్ పిక్స్ ఉండే సైజులో పెట్టేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు టూత్ పిక్స్ మాదిరి అయిపోయినాయి అనమాట. మనకు చాలా మందికి భోంచేసిన తర్వాత పళ్ళులో గుచ్చుకోవడము అలవాటు ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు పిన్నీసులు పెట్టి, మన దగ్గర టూత్ పిక్స్ లేనప్పుడు పిన్నీసులతో అలా గుచ్చుకుంటూ ఉంటారు. వాటికంటే ఇవి సేఫ్టీ అన్నమాట. పిన్నీసులు పొరపాటున నోట్లేకపోతాయి, అలాగే అవి గుచ్చుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు కూడా వస్తాయి అన్నమాట. అలా కాకుండా ఇలా టూత్ పిక్స్ మాదిరి ఈ కరివేపాకు పుల్లల్ని వాడుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ ఉంటుంది, హెల్త్ కూడా మంచిదన్నమాట. కరివేపాకు వల్ల బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఈ పుల్లల్ని అయితే వాడుకోండి, చాలా చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవి కొద్దిగా ఆరబెట్టుకొని ఎత్తి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్ గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్, సిక్స్త్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి కొబ్బరి తురిమే ప్లేట్లు ఉంటాయి కదండి. ఇవైతే మనం కొబ్బరి, క్యారెట్లు ఇవన్నీ తురుముతూ ఉంటాము, ఏదైనా వెజిటబుల్స్ కానీ అలా తురిమినప్పుడు మనకు ఇవి కొన్ని రోజుల తర్వాత ఇవి షార్ప్నెస్ తగ్గిపోయి త్వరగా కట్ కావన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఏం లేదండి, మన దగ్గర కాయిన్స్ ఉంటాయి కదండి, వన్ రూపీ కాయిన్స్ కానీ టూ రూపీస్ కాయిన్స్ కానీ తీసుకోండి. దానిపైన ఇలా కొద్దిసేపు బాగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల అవి కొద్దిగా షార్ప్గా అవుతాయి అన్నమాట. మామూలుగా మనం సానె పట్టిస్తే ఎంత షార్ప్గా అవుతాయో అలా అవుతాయి అనమాట. దీని అయితే మనం తీసుకెళ్లి సానె పట్టియలేం కాబట్టి ఈ విధంగా రుద్దేసినామంటే షార్ప్గా అవుతాయి. మనం కట్ చేసేటప్పుడు ఈజీగా కట్ అవుతాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి, అందరికీ ఉపయోగపడే టిప్. చూడండి, మనమైతే బ్రేక్ఫాస్ట్ కానీ గోధుమ పిండి దోశలు అలా మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళొచ్చినప్పుడు కానీ ఏమీ లేకపోతే అందరికీ గుర్తొచ్చేది దోశ, గోధుమ పిండి దోశలు. ఇవైతే ఈజీగా చేసుకోవచ్చు. ఎలాగో పిండి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మామూలు దోశలు అయితే పిండి తెచ్చుకోవాలి బయట నుంచి వచ్చినప్పుడు, లేదంటే మనం ఇంట్లో తయారు చేసుకోలేం కదండి అప్పటికప్పుడు దోశలు వేసుకోవాలంటే. ఇవి గోధుమ పిండి దోశలు అయితే ఎప్పుడైనా వేసుకోవచ్చు. కానీ ఇది పిండి కలపాలంటే ఉండలుండలు కట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కలపడానికి మాత్రం. అలా కాకుండా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని వాటర్ పోసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువ కష్టపడకుండా మనకు దోశ పిండి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా దీంట్లో మనం ఏమేమి వేసుకోవాలన్నా వేసుకొని ఆనియన్స్ కానీ, లేదంటే కరివేపాకు, పచ్చిమిర్చి, లేదంటే ప్లెయిన్ దోశలు కానీ ఇంకా ఏదైనా సరే వేసుకొని దోశలు వేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. కలిపే ప్రాసెస్లో ఉండలు లేకుండా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవండి ఈ రోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.